జీవన్ రెడ్డి గారు, దయచేసి 47 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో మీరు గుర్తుపెట్టుకునేటట్టు, జగిత్యాల ప్రజలు గుర్తుపెట్టుకునేటట్టు ఏం చేసిండ్రో చెప్పాలా. ఇక ఇందూరు గడ్డ, ఇందూరు జిల్లా నుంచి ఒక ప్రశ్న. మీరు 4 సంవత్సరాలు ఎమ్మెల్సీ పదవీ కాలం పూర్తి చేసుకున్నారు, ఇంకా 2 సంవత్సరాలు ఉంది. మీకు ఇందూరు ప్రజలు కూడా ఓటేసి మిమ్మల్ని ఎమ్మెల్సీ చేసిండ్రు. ఇందూరు జిల్లాల మీరు ఎమ్మెల్సీ ఫండ్ ఎన్ని రూపాయలు ఖర్చు పెట్టారో చెప్పాలి. జిల్లా మీద మీకు ప్రేమ లేదు, జగిత్యాల జిల్లా మీదనే ఉన్నది అనుకుందాం. పక్క కోరుట్ల ఎంత చేసారో పెట్టాలి, ఎన్ని పైసలు ఇచ్చారో పెట్టాలి, రూపాయి ఇయ్యలే. కాబట్టి ఈ ప్రశ్నలన్నీ కూడా జగిత్యాలకి నేను వచ్చి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని ప్రశ్నించినట్టు దయచేసి మీడియా మిత్రులందరూ దీన్ని క్యారీ చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. భారత్ మాతాకి.